మహారాష్ట్రలో మహాయుతి కూటమి ప్రభంజనం, జార్ఖండ్లో అధికారం నిలుపుకున్న జేఎంఎం కూటమి. మహారాష్ట్రలో అభివృద్ధి, సుపరిపాలనకు పట్టం కట్టారన్న ప్రధానమంత్రి, విభజిత రాజకీయాలను మరాఠాలు ఓడించారన్న నరేంద్ర మోదీ. ముఖ్యమంత్రి పదవిపై వివాదం లేదన్న దేవేంద్ర ఫడ్నవీస్, తదుపరి సీఎంను మహాయుతి నేతలు నిర్ణయిస్తారని వెల్లడి. మహారాష్ట్ర ప్రజలు డబుల్ ఇంజన్ సర్కారుకు పట్టం కట్టారన్న కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి అసత్య ప్రచారాన్ని మరాఠీలు నమ్మలేదని కేటీఆర్ వ్యాఖ్య. లగచర్లలో ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తున్నామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కొడంగల్లో యువత, మహిళలకు ఉపాధి కల్పించటమే ప్రధాన లక్ష్యమని వెల్లడి. అర్ధ సెంచరీలతో రాణించిన ఓపెనర్లు జైస్వాల్, రాహుల్, ఆస్ట్రేలియాతో తొలి టెస్టులో రెండు వందల పద్దెనిమిది పరుగుల ఆధిక్యం సాధించిన భారత్.